హలో టు ఆల్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. మెయిన్గా ఏంటంటే చాలా వరకు నాకు రెగ్యులర్గా ఈ సెవెన్ మంత్స్లో వచ్చిన క్వశ్చన్స్ ఏంటంటే, అసలు స్టిల్ బర్త్ ఎట్లా అయింది, మీరు రీజన్ ఫైండ్ చేశారా అని. నాకు రీసెంట్గానే రీజన్ తెలిసింది. ప్లెజెంటా రిపోర్ట్స్ అయితే నాకు రావడం జరిగింది. అందులో ఏమనుందంటే హైపర్ కాయిలింగ్ వలన నాకు థర్టీ సెవెంత్ వీక్లో స్టిల్ బర్త్ అయింది అని చెప్పి వచ్చింది. సో హైపర్ కాయిలింగ్ అంటే ఏంటి అనేది వీడియో లాస్ట్లో మీకు నేను అది స్క్రీన్ షాట్ గూగుల్లోంచి సర్చ్ చేసి నేను మీకు పెడతా. Because నేను డాక్టర్ని కాదు, నేను చెప్తే అది రాంగ్గా కూడా కన్వే అవ్వచ్చు. సో ఎవరికైనా క్లారిటీ కోసం నేను పోస్ట్ చేస్తాను. Okay, and thank you everyone. ప్రతిరోజు నాకు ఎవరొకరు కన్సోల్ చేస్తూనే మెసేజెస్ పెడుతున్నారు. అండ్ హోప్ ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళందరూ ఇంకా స్ట్రాంగ్ అవ్వండి. ఇది మన లైఫ్లో ఒక చిన్న పార్టే, బట్ దీంతోనే లైఫ్ అవ్వలేదు. We need to move on. అలా అని చెప్పి ఇది వెంటనే మూవ్ ఆన్ అయితే మనం అవ్వలేము. మన లైఫ్లో ఈ సిచ్యువేషన్తో పోలిస్తే మిగతా అన్ని చాలా స్మాల్. సో ఉమెన్గా మనం చాలా ఫేస్ చేసే వస్తాం కదా, సో ఇది కూడా ఫేస్ చేసినా మీరు ఇంకా స్ట్రాంగ్గా అవుతారు తప్ప వీకర్ అయితే మీరు కాదు.